Sullurpeta నియోజకవర్గంలో ప్రముఖ రాజకీయ నాయకులలో ఒకరైన స్వర్గీయ ఇస్నాక హర్షవర్ధన్ రెడ్డి కుటుంబం కొద్ది రోజులుగా పార్టీలకు దూరంగా ఉన్న ఆయన సతీమణి ఇస్నాక శ్రీవాణి ఇప్పుడు రాజకీయ రంగప్రవేశం చేశారు. YHR అనుచరులతో కలిసి శ్రీవాణి తెలుగుదేశం పార్టీలో చేరారు. టిడిపి నేత కొండేపాటి గంగాప్రసాద్ ఇంటి వద్ద శ్రీవాణి తెలుగుదేశం పార్టీ నేతల సమక్షంలో టీడీపీలోకి చేరడం జరిగింది. ఆమెతో పాటు సుగ్గుపల్లి, కోటపోలూరు గ్రామాలకు చెందిన యాభై మంది అనుచరులు కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. టిడిపి నేత తిరుమూరు సుధాకర్ రెడ్డి, బొమ్మన పళని టిడిపి కండువాలు కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు.
తెలుగుదేశం వర్ధిల్లాలి. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
నమస్కారం. ఈరోజు సుగ్గుపల్లి పంచాయతీ నుంచి ఒక ఇరవై ఐదు మంది తెలుగుదేశంలో చేరారు వైఎస్ఆర్ నాయకులు. కోటపోలూరు నుంచి ఒక ఇరవై ఐదు మంది చేరారు. చంద్రబాబు నాయుడు నాయుడు మీద నమ్మకంతో నేను చేరి నా మనుషుల్ని కానీ అవతల పక్క మనుషుల్ని కానీ అందరినీ చేర్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విజయశ్రీ గారు ఎమ్మెల్యే అయితే మనం అందరం బాగుపడతామని నా మనుషులకు చెప్పి చేయించాను. జై చంద్రబాబు నాయుడు.